నెల్లూరు నగరంలో గంజాయి రవాణా వ్యాపారాన్ని ఆట కట్టించే పనిలో పోలీసులు పడ్డారు. గంజాయి రవాణా చేస్తున్న వ్యక్తిపై బాలాజీనగర్ పోలీసులు కాల్పులు జరిపారు. ఈ సంఘటనతో నెల్లూరు నగరం ఉలిక్కిపడింది. నెల్లూరులో పోలీసులంతా అప్రమత్తమయ్యారు. ఏలూరు నుంచి ప్రకాష్ అనే వ్యక్తి గంజాయి రవాణా చేసి దిగుమతి చేస్తున్న విషయాన్ని గుర్తించి అదుపు చేసే క్రమంలో పోలీసులపైనే కారు నడిపిన ప్రకాష్ పై కాల్పులు జరిపిన బాలాజీనగర్ సీఐ సాంబశివరావు గాంజాపై ఏమంటున్నాడో మా channel 9 ప్రతినిధి జయరాజ్ గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తారు.
నెల్లూరులో ఒక ఎన్కౌంటర్ జస్ట్ మిస్. ఎన్కౌంటర్ అయ్యే ఒక గంజా వ్యాపారి, ఒక గంజా రవాణా చేసే వ్యక్తిని ఈ రోడ్డుపైనే పోలీసులు వెంబడించారు. ఒకవైపు ఈగల్ టీము, మరోవైపు బాలాజీనగర్ సిఐ సాంబశివరావులు అతన్ని వెంబడించారు. అతను ఈ నేషనల్ హైవేలో జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో నుంచి పెన్నా నది పరివాహ ప్రాంతం నుంచి అతను ఏలూరు మీద నుంచి పెన్నా నది పరివాహ ప్రాంతంలోకి చేరుకున్న సందర్భంగా పోలీసులు ఆయన వెంబడించారు. ముందు వెంబడిస్తే అతను ఢీకొట్టి పోలీసులకు గాయాలై లేదా పోలీసులు చనిపోయి అవకాశాలు ఉన్న నేపథ్యంలో అత్యంత చాకచక్యంగా పోలీసులు వ్యవహరించారు. అతని కారు నెంబర్ ట్రేస్ చేసిన పోలీసు అతన్ని వెంబడిస్తూ వచ్చారు. వెంబడిస్తూ వచ్చి ఇదిగో ఇప్పుడు ప్రస్తుతం మనమున్న ఈ టర్నింగ్లోనే ఈ ప్రాంతంలో కారు ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ టర్న్ చేసుకుంది. ఈ టర్న్ చేసుకున్న క్రమంలో పోలీసులు వెంబడించారు. పోలీసులు వెంబడించి ఈ ఎస్విజిఎస్ కళాశాల ఇక్కడే ఉంది. ఈ ఎస్విజిఎస్ కళాశాల దగ్గర వాళ్ళు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రిసీవ్ చేసుకునే క్రమంలో రిసీవర్స్ ఇక్కడ ఉన్నారు. అంటే గంజాయిని నెల్లూరులో యువతకు వివిధ కాలేజీలకు సప్లై చేసే రిసీవర్స్కు ఆ ప్రకాష్ అనే వ్యక్తి అందించాల్సి ఉంది. ఆ ప్రకాష్ అనే వ్యక్తి అందించాల్సిన క్రమంలో ఈ రిసీవర్స్ కోసం కారు ఇటు జరిగింది. కారు ఇటువైపుగా వచ్చిన వెంటనే పోలీసులు కారు ముందుకెళ్ళి కారు ఆగిన తర్వాత స్లో చేసిన తర్వాత పోలీసులు వెంబడించిన పోలీస్ జీపుతో కారు ముందుకెళ్లారు. కారు ముందుకెళ్ళిన తర్వాత కారు ముందు కారు ఆపిన తర్వాత వెంటనే అప్రమత్తమైన నిందితుడు కారుని ఒక్కసారిగా టర్న్ తీసుకున్నాడు. అప్పటికే ఈగల్ టీముకు సంబంధించిన ఒక కానిస్టేబుల్ కారు ఈ వెనక అతను బైక్ పెట్టాడు. కారు వెనక్కి తీసుకొని బైకుకు ఢీకొన్న నేపథ్యంలో అతను పడిపోయాడు. అయితే కానిస్టేబుల్ పడిపోయాడు. కానిస్టేబుల్కి గాయాలయ్యాయి. గాయాలైన తర్వాత అటువైపుగా ఉన్న పోలీసులను నేరుగా తీసుకుపోయే క్రమంలో పోలీసులను ఢీకొట్టి వెళ్ళిపోయే ప్రయత్నం చేశాడు. అప్పట్లోనే ఈ ప్రాంతంలో ఫైర్ జరిగింది. ఈ ప్రాంతంలో ఫస్ట్ ఈ ఆర్చి కిందనే ఫైర్ జరిగింది. ఆర్చి దగ్గర ఫైర్ జరిగిందంటే ఇప్పుడు ఇక్కడ సాంబశివరావు అనే సిఐ ఫస్ట్ ఫైరింగ్ అతని మీద చేశాడు, వెనక వైపు నుంచి చేశాడు. అతను ఏ కాడికి అరెస్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ఫైరింగ్ చేశారు. ఈ ఫైరింగ్ చేసిన ఉద్దేశం ఏంటంటే ఇతను అరెస్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఫైరింగ్ చేసిండు. అతను పరారయ్యే ప్రయత్నం చేశాడు. ఈ పరారయ్యే ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే పోలీసులను గుద్దించాడు. పోలీసులు ప్రాణరక్షణ కోసం మరో రౌండ్ ఫైర్ చేయాల్సి వచ్చింది. ఈ మరో రౌండ్ ఫైర్ చేయాల్సిన క్రమంలో అతను పోలీసుల నుంచి తప్పించుకుని ప్రయత్నం చేశాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఎన్టీఆర్ నగర్ ప్రాంతంలో పోలీసులు ఎన్టీఆర్ నగర్ ప్రాంతంలో అతను కారు విడిచిపెట్టేసి అతనైతే పరారయ్యే ప్రయత్నం చేశారు. పరారయ్యే ప్రయత్నం చేసిన క్రమంలో పోలీసులు వాళ్ళ వెహికల్స్ ఆడ వదిలేసి అనేక మంది స్థానికులు బైకులు తీసుకొని పలు రకాలైన టీములుగా అతన్ని వెంబడించారు. వెంబడించి ఎటుకేలకు ప్రకాష్ను అదుపులోకి తీసుకున్నారు. గతంలో అనేక సందర్భాలు మనం చూసాం. ఎంతసేపటికి గంజా దొరుకుతుంది, గంజాకు సంబంధించిన రవాణా చేసిన వ్యక్తులు దొరకరు, ఎవరి ద్వారా వస్తుందనే సమాచారం ఉండేది కాదు. ఈసారి అటు కాకుండా పకడ్బందీగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు సిఐ పకడ్బందీగా చర్యలు తీసుకున్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. దీని మీద ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. దీనికి సంబంధించిన ఈగల్ టీం ఐజీ సైతం ఈ ప్రాంతానికి చేరుకొని దీని మీద వివరాలు సేకరించారు. నిందితుడిని కోర్టులో హాజరుపరిచారు.
సిఐ సాంబశివరావు గంజాయి తరలిస్తున్న కారును వెంబడించి పోలీస్ కాల్పులు జరిపారు. ఆ కారుపై ఎలాంటి కాల్పులు జరిపారు, కాల్పులు ఎలా జరిగాయి, విషయాలు ఒకసారి పరిశీలిద్దాం.
రాజమండ్రి నుంచి గంజా రవాణా చేస్తూ ఓ వ్యక్తి, ప్రకాష్ అనే వ్యక్తి నెల్లూరుకి గంజా తీసుకువచ్చాడు. ఈ గంజాకు వాడిన కారు ఇది. ఈ గంజాకు వాడింది ఏ కారు అంటే చూస్తే ఇది Maruti Suzuki company Swift Dzire car. ఈ డిజైర్ నంబర్ AP 10 AY 5649. ఈ కారు మీదే ఇక్కడ బాలాజీ నగర్ సిఐ హైవేలో ఫైర్ చేశాడు. ఈ ఫైర్కి సంబంధించి ఈ కారు పోలీసులను గుద్ది పోలీసుల నుంచి తప్పించుకోవాలన్న ప్రయత్నం ఈ ప్రకాష్ అనే వ్యక్తి చేశాడు. ఇది ఈ కారుకు సంబంధించి ఫైర్ జరిగింది. ఈ ఫైర్ జరిగిన విధానాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. ఈ ఫైర్కి సంబంధించి సాంబశివరావు ఏ విధంగా ఫైర్ చేశారు, హైవేలో ఎలా ఫైర్ చేశారంటే, ఫస్ట్ బుల్లెట్ ఇదిగో ఈ కారు ఉంది కదా, ఈ కారు స్విఫ్ట్ డిజైర్ కారు వెనక వైపు లెఫ్ట్ సైడ్ అద్దం కింద కొట్టారు ఫస్ట్. అతనికి తగులుతుందని, లేదా కారుని రిస్ట్రిక్ట్ చేయాలి, కారుని ఆపాలి, ఈ కారులో ఉన్న వ్యక్తి వేగంగా వెళుతున్నాడు అన్న ఉద్దేశంతో ఫస్ట్ బుల్లెట్ ఏడ తగిలింది. నెక్స్ట్ బుల్లెట్ వెంటనే మరో బుల్లెట్ ఫైర్ చేసిన క్రమంలో ఈ right side left side seat నుంచి డ్రైవర్ సీటుకి ఆనుకుంది. అయితే ఈ బుల్లెట్ని ప్రస్తుతం ఈ మెటల్ రిస్ట్రిక్ట్ చేసింది. ప్రస్తుతం ఈ మెటల్ రిస్ట్రిక్ట్ చేసింది. ఇక్కడే సగం బుల్లెట్ పవర్ ఆగిందనమాట. ఈ మెటల్ ఆగకపోతే మనిషి అవుట్. ఇక్కడ ఇతను ఎన్కౌంటర్ అయిపోయాడే. ఈ మెటల్ రిస్ట్రిక్ట్ చేసింది. ఈ మెటల్ రిస్ట్రిక్ట్ చేసిన వెంటనే ఈ ఫైరింగు లెఫ్ట్ సైడ్ ఉన్న సీట్లో నుంచి రైట్ సైడ్ సీట్లోకి దూసుకు వెళ్ళింది. దీనిలో జస్ట్ అతనికి తొడ కిందకి ఈ బుల్లెట్ పోయి ఆగింది. ఈ బుల్లెట్ పోయి ఆగిన సందర్భంగానే అతను సేవ్ అయ్యాడు. లేదంటే అతను ఆల్రెడీ ఎన్కౌంటర్ గురయ్యాడు, లేదా అతనికి బుల్లెట్ గాయం అయ్యేది. ఆ నిందితుడు బుల్లెట్ గాయం నుంచి తప్పించుకున్న వెంటనే ఈ కారు బాలాజీ నగర్ ఏరియాలో వదిలేసి మనిషి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఈ మనిషి తప్పించుకునే క్రమంలో ఈగల్ టీములు దాదాపు 10 టీములు ఈ కారును వెంబడించేసి వీళ్ళ వెహికల్ని ఈ కారు వెనక పెట్టేసి ఒక కానిస్టేబుల్ని సెక్యూరిటీ పెట్టి ఆ పక్కనున్న అనేక మంది బైకులు తీసుకొని ఈ నిందితుడు వెంట పడ్డారు. ఈ నిందితుడు వెంట పడ్డ నేపథ్యంలో దాదాపు 1 కిలోమీటర్ దూరంలో ఇతని ప్రకాష్ అనే అతన్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న సందర్భంగా ఈ కారులో 23 కేజీల గాంజా రవాణా అవుతున్నట్టు తెలిసింది. ఈ రవాణా చేస్తున్న దాన్ని కూడా గాంజాని పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అదేవిధంగా ఐజీపీ అండ్ ఎస్పీ వీళ్ళందరూ కలిసి అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఇలాంటి విషయాలు జరిగితే సీరియస్గా హెచ్చరికలు ఉంటాయని. అయితే ప్రస్తుతం ఈ గాంజా రవాణా చేసేవాడిని కానీ అమ్మేవాళ్ళని కానీ ఖచ్చితంగా అవసరమైతే కాల్పులు జరిపైనా నివారిస్తామని పోలీసులు చెప్తున్నారు.
నెల్లూరు నగరంలో గాంజా వ్యాపారం వల్ల అనేక మంది యువత ఇబ్బందులు పడుతున్నారు. గాంజాకు అలవాటు పడుతున్నారు. ఈ అలవాటు నేపథ్యంలో తల్లిదండ్రులకు సమస్యగా మారుతుంది. నెల్లూరు ఎస్పీ ఆధ్వర్యంలో ఈగల్ టీం గాంజాను అదుపు చేసే ప్రయత్నంలో భాగంగా నిందితులపై సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. ఈ తరుణంలో గాంజాపై పోలీసులు చేసిన యాక్షన్ సైతం మంత్రి నారాయణ పోలీసులను అభినందించిన పరిస్థితి. ఇప్పటికే అనేక మంది గాంజా విద్యార్థులు, యువత తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. నెల్లూరుకు ఇతర రాష్ట్రాల నుంచి గాంజా రవాణా అవుతోంది. ఈ వ్యవహారాన్ని అదుపు చేయటంలో సమయస్ఫూర్తితో నిర్ణయం తీసుకోవటంలో బాలాజీనగర్ సిఐ సాంబశివరావు సఫలీకృతమయ్యారు. నిందితుడు కారు వదిలి పారిపోయిన స్థానికులు బైకులతో వివిధ టీముల ద్వారా వెంబడించి కిలోమీటర్ల దూరంలో ప్రకాష్ అనే యువకుని పట్టుకుని కోర్టు ముందు నిలిచారు. ఈ వ్యక్తి నుంచి 23 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. గంజాయి ఎక్కడి నుంచి వస్తుందో, ఎలా వస్తుందో ఓసారి మనం వివరాలు తెలుసుకుందాం.
నెల్లూరులో గంజాయి సమస్యగా మారింది. గత కొంతకాలంగా గంజాయికి సంబంధించి అనేక మంది యువత గంజాయి వైపు మొగ్గు చూపుతున్నారు, గంజాయికి ఆకర్షితులవుతున్నారు. దీనికి నెల్లూరు నగరంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక మంది తల్లిదండ్రులు సఫర్ అవుతున్నారు. ఈ గంజాయి బ్యాచ్ ఆట కట్టించేందుకు గంజాయి బ్యాచ్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఓ గంజాయికి సంబంధించి ఓ గంజాయి రవాణా చేసే వ్యక్తి పోలీసు మీద కారు నడిపాడు, పోలీసులను కూడా గుద్దించుకుంటూ పోయాడు. ఈ తరుణంలో చాకచక్యంగా అతనిపై ఫైర్ చేశారు బాలాజీనగర్ సిఐ సాంబశివరావు. ఆయన మనతో ఉన్నారు. అసలు ఈ ఫైర్ చేసేదానికి కారణాలు ఏంది, గంజాయి రవాణా పరిస్థితి ఏంది, ఒకసారి అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ఎలా జరిగింది, ఏంది?
సార్, ఇప్పుడు నిన్న ఎర్లీ మార్నింగు మా ఎస్పీ గారికి రాబడిన సమాచారం మేరకు మాకు సమాచారం ఇచ్చి ఇలా గంజాయి ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది, ఇమీడియట్లీగా మీరు పోయి వెహికల్ చెకింగు దాన్ని ఏదో విధంగా పట్టుకోవాలని చెప్పేసి ఎస్పీ గారి దగ్గర నుంచి మాకు సమాచారం వచ్చింది. అంతటా నేను అదేవిధంగా ఈగిల్ టీం కూడా అక్కడ మన ఐజీపీ సారు రవికృష్ణ సారు వాళ్ళ టీంని కూడా పంపించారు. ఆ టీము మేము కోఆర్డినేషన్ చేసుకుంటూ పెన్నా బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాం. నిన్న మార్నింగ్ 5:30కి వెళ్ళాం. మాకు వెహికల్ నెంబర్ కూడా కొంచెం ఐడెంటిఫై ఉంది. పెన్నా బ్రిడ్జి స్టార్టింగ్లో మా వాళ్ళు కొంతమంది ఉన్నారు, అదేవిధంగా ఎండింగ్లో మేము ఉన్నాం. రాగానే ఇక్కడ క్రాస్ అవ్వగానే మాకు సమాచారం ఇచ్చారు. అదేవిధంగా మమ్మల్ని దాటంగానే మేము కూడా కార్ని ఫాలో అవుతూ ఉన్నాం. ఆ టైంకి ఎస్విజిఎస్ కాలేజీ దగ్గర యూటర్న్ తీసుకుని ఎవరైతే ఈ గంజా రిసీవ్ చేసుకోవటానికి ఉన్నారో వాళ్ళు బైక్ పెట్టుకుని ఉన్నారు. ఇతను వాళ్ళని చూసి పక్కన ఆపాడు. వెంటనే మేము కూడా ముందుకు పోయి గంజా ఎవరైతే ఇవ్వడానికి తీసుకొస్తున్న ట్రాన్స్పోర్టరు బీరక ప్రకాష్ అనే అతని కారు ముందు మా వెహికల్ అడ్డుపెట్టాం. వెంటనే మమ్మల్ని చూసిన అతను సడన్గా వెనక ఈగిల్ కానిస్టేబుల్ కూడా సడన్గా వచ్చేసి ఆపడానికి ప్రయత్నించే క్రమంలో అత్యంత ఫాస్ట్గా వెనక్కి రివర్స్ వేసుకుంటాం మూలాన డేష్ కొట్టడం మూలాన అతను పోయి హైవే మీద పడ్డాడు. సమయానికి అటు నుంచి వస్తున్న హైవే వెహికల్ కూడా చాకచక్యంగా డ్రైవర్ బ్రేక్ వేశాడు కాబట్టి పెద్ద ప్రమాదం తప్పింది. వెంటనే అతను మళ్ళీ రివర్స్ నుంచి ముందుకు ఫార్వర్డ్ చాలా అతివేగంగా వచ్చాడు, మమ్మల్ని గుద్దించబోయాడు. మేము పక్కకు దూకి అదే టైంలో ముందే మేము అలర్ట్గా ఉన్నాం కాబట్టి ఇక అతను ఎవరైనా అడ్డొస్తే గుద్దేసుకుని వెళ్ళిపోదాం, చంపైనా సరే అనే ప్రయత్నంలో ఉన్నాడు కాబట్టి తప్పని పరిస్థితుల్లో అతను కంట్రోల్ చేయడం కోసం 2 రౌండ్లు ఫైర్ చేయాల్సి వచ్చింది. అయినా కూడా అతను వెళ్తూ ఉన్నాడు అత్యంత ఫాస్ట్గా. మేము కూడా వెంటనే చేజ్ చేసాం. ఎన్టీఆర్ నగర్లోకి వెళ్ళేటప్పటికి లోపల హైవే నుంచి లోపలికి వచ్చేసాడు. 2 వీధుల తర్వాత కారు వదిలిపెట్టేసి పరారైపోయాడు. వెంటనే మేము కారు ఐడెంటిఫై చేసుకున్నాం. మా సిబ్బంది కూడా టీమ్స్ విడిపోయి దరిదాపు 1 km chase చేసాం. రకరకాల ఇటువైపు నుంచి వెళ్తున్నాడని చెప్పి మా బైకులు తీసుకున్న వేరే వాళ్ళని అడిగి అదే టైంలో తీసుకుని అతన్ని పట్టుకుని తీసుకొస్తే దాంట్లో 22 kgs గంజాయి ఉంది. ఇక్కడ జకీరా బి అని చెప్పేసి ఆ లేడీకి సప్లై చేస్తున్నాడు. గతంలో అతని మీద 4 కేసులు ఉన్నాయి. ఇక్కడ ఎవరైతే రిసీవర్ చేసుకుంటుందో ఆమె మీద కూడా 4 కేసులు ఉన్నాయి. ఇతని మీద జీరుగుమల్లి, ఏలూరు డిస్టిక్ జీరుగుమల్లి పోలీస్ స్టేషన్లో కూడా షీట్ ఒకటి ఉంది. ఇందులో టయానికి కోఆర్డినేషన్ చేసుకోవటం, ఈగిల్ టీం తరపు నుంచి కూడా మంచి లోకల్ పోలీసు అంతా కోఆర్డినేషన్ చేసుకోబట్టి ఈ ఆపరేషను ఎటువంటి ఇబ్బంది లేకుండా చిన్న చిన్న గాయాలతోటి సక్సెస్ఫుల్గా పట్టుకోగలిగాం. కోర్టుకు కూడా ప్రొడ్యూస్ చేశాం.
సార్, ఇప్పుడు నెల్లూరు నగరంలో ఈ గంజాయి బ్యాచీలు ఎక్కువైపోయినాయి, అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సమస్యలు తల్లిదండ్రులు అనేక మంది దృష్టికి తీసుకువస్తున్నారు. పోలీసుగా మీ దృష్టికి ఏమన్నా తల్లిదండ్రుల సమస్యలు ఏమైనా వచ్చాయి సార్?
మా దృష్టికి కూడా కొన్ని వస్తున్నాయండి. వచ్చినప్పుడు కూడా మేము వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుతున్నాం. స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే మనం ఆ పిల్లవాడిని తీసుకొచ్చి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇస్తున్నాము. వాళ్ళు అసలు ఎందుకు అడిక్ట్ అయ్యారు అది కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నాం. కొంతమంది ఏమో చదవటానికి ఇది చేస్తే బాగా చదువుతూ ఉంటాం అంటున్నారు, కానీ అది తాత్కాలికమైన ఆనందమే కానీ అది మెమరీలో ఉండదు. అది రాను రాను దానికి అడిక్ట్ అయిపోయే పరిస్థితి ఉంది. స్టార్టింగ్ స్టేజ్లో కౌన్సిలింగ్ ఇస్తే వెనక్కి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. అదే కొంతకాలానికి అలవాటు పడిపోతే వీళ్ళ చేతుల్లో ఉండదు, ఎవరి చేతుల్లో ఉండదు. మళ్ళీ డీఅడిక్షన్ సెంటర్కి వెళ్ళాలి. అక్కడ కూడా కొన్నాళ్ళు కష్టపడితేనే బయటికి తీసుకురాగలుగుతాం. దీని గురించి మన రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి డ్రగ్స్ వద్దు బ్రో అని పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తా, అదేవిధంగా స్కూల్స్, కాలేజెస్లో కూడా ఈగిల్ క్లబ్స్ ఏర్పాటు చేసి మన ఐజీపీ సార్ క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. కేసులో కన్విక్షన్స్ పడాలి, ఏ విధంగా అయితే దీన్ని ఎరాడికేట్ చేయాలి, డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా గవర్నమెంట్ ఏదైతే ఉన్నత ఆశయాలు ఉన్నాయో వాటికి అనుకూలంగా చేయాలని చెప్పేసి మాకు ఎప్పటికప్పుడు ఈ జూమ్ కాన్ఫరెన్స్లో కూడా ప్రొసీజర్, ఒక కేసు రిజిస్టర్ అయినప్పుడు ఎక్కడ ల్యాప్స్ అవుతున్నాయి, ఇది ల్యాప్స్ అవ్వకూడదు, ఈ అన్ని awareness programs, training centre, training 3 days trainings కూడా కండక్ట్ చేస్తూ ఉన్నారు. దాని మీద చాలా అవేర్నెస్ ఉంది. శిక్షలు కూడా చాలా కఠినంగా ఉన్నాయి. దాన్ని ఇంప్లిమెంట్ చేసేదానికి ఎక్కడా కూడా కేసు పోకోకుండా కన్విక్షన్తో ఉండాలి, అవ్వాలని చెప్పి వాళ్ళలో భయం రావాలని మా ఐజీపీ సార్, అదేవిధంగా మా ఎస్పీ గారు, additional SP madam, town DSP madam కూడా అందరూ కూడా ఈ దీని మీద నెల్లూరు నగరంలో, నెల్లూరు జిల్లాలో ఎటువంటి గంజా అనేది ఉండకూడదని చెప్పేసి ఎప్పటికప్పుడు మాకు క్రైమ్ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. దాంట్లో కూడా ముందు ఎన్డీపీఎస్ కేసులు ఎందుకు తొందరగా చేయలేదు, వాటి మీద చర్యలు ఏం తీసుకున్నారనేది రివ్యూ జరుగుతూ ఉంటుంది. అందుకని ఎప్పటికప్పుడు వాటిని తొందరగా ఫైనలైజ్ చేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాం.
సార్, ఇప్పుడు ఎవరైతే పట్టుబడ్డారో ఈ ప్రకాష్ ఎక్కడి నుంచి రవాణా చేస్తున్నారు? మీరు పెన్నా బ్రిడ్జి నుంచి అతను ట్రాప్ చేసాము, అతని వెనక వెంబడిస్తున్నాం అంటున్నారు, అది ఎలా జరిగింది సార్?
ఇతను మొన్న నైటు తుని దగ్గర ఇతను వేరే ఒక అతను శ్రీను అనే అతను, కామిరెడ్డి శ్రీను అనే ఒక అతను ఇతనికి సప్లై చేశాడు. అతని దగ్గర నుంచి తీసుకుని నెల్లూరులో ఈమెకి ఇవ్వటం కోసం మొన్న నైటు 9 గంటలకు బయలుదేరాడు. నిన్న ఎర్లీ మార్నింగ్ 5:36 కల్లా ఇక్కడికి వచ్చాడు. ఈమెకి ఇస్తే అతనికి ఒక ట్రిప్కి వచ్చేసి ఒక 60,000 మిగులుతాయి అనే దాని మీద అలవాటు పడి ఉన్నారు. కాబట్టి మేము ముందస్తు సమాచారం మా ఎస్పీ గారు, మా ఎస్బీడిఎస్పీ గారు వీళ్ళు ఇచ్చిన సమాచారం మీదకి మేము ముందుగానే ప్లాన్ చేసుకున్నాం. ఇలా వస్తే మనం ఎలా ఆపరేట్ చేయాలి. అప్పటికి చాలా చాలా చాకచక్యంగా ఎవరు కూడా వెహికల్ ముందు రాకూడదు, వస్తే వాళ్ళు ఎంతకైనా తగ్గిస్తారనే దాన్ని కూడా ముందు అందరికీ స్టాఫ్ కూడా బ్రీఫ్ చేయడం జరిగింది. కానీ అనుకోకుండా వెనకాల అతను ఆపుతాడు, వెనక్కి ఇంత రివర్స్ రాడు అన్న క్రమంలో మన ఈగిల్ కానిస్టేబుల్ అతను ఫిరోజ్ రావడంతో వీడు అత్యంత 20 years experience ఉంది కారు నడపడంలో, లారీలు నడపడంలో. అంతే ఫాస్ట్గా వెనక్కి తీయటం మూలాన అతను చిన్న చిన్న ఇంజురీస్ జరిగినాయి.
సార్, ఇప్పుడు అంటే ఈగల్ టీమ్ క్యాచ్ చేసింది, మీరు క్యాచ్ చేశారు. ఇప్పుడు జనరల్గా వాళ్ళు ఏంటంటే డబ్బులు కాసిపడి ట్రాన్స్పోర్ట్ చేస్తే ఒక ట్రిప్కి ఎంత వస్తుందా, హోల్సేల్గా కొంటారా అని మీ ఇన్వెస్టిగేషన్లో వచ్చింది సార్?
అంటే వీళ్ళు మన దగ్గర చాలా వరకు మన ఐజీపీ సార్ వచ్చి దాని మీద కఠినమైన చర్యలు తీసుకుంటా డ్రోన్ ద్వారా సర్వేలెన్స్ చేపిస్తా చాలా చోట పంట కూడా ఎక్కడ వేయనీయకుండా చేస్తూ ఉండి ఇక లాస్ట్కి ఏమైందంటే అదర్ స్టేట్స్ నుంచి బోర్డర్ దాటి వస్తా దాన్ని వీళ్ళు ఈజీ మార్గం ద్వారా వీళ్ళు కొని హోల్సేల్గా కొని ఇక్కడ అమ్మితే వీళ్ళు రిటైల్గా అమ్మటం వలన హోల్సేల్గా తీసుకొచ్చిన అతనికి లాభం వస్తుంది, రిటైల్గా ఉండే వాళ్ళకి వీళ్ళకి లాభం వస్తుంది. ఈ క్రమంలో పిల్లల ఆరోగ్యాలు చెడిపోయి అదేవిధంగా వాళ్ళ మానసిక పరిస్థితులు మారిపోతున్నాయి. అందుకనే ప్రతి స్కూలు కాలేజీలో చుట్టుపక్కల కానీ నిఘా పెట్టి ఉంచుతున్నాం. ప్రతిసారి ప్రతి మంత్లో ఈ కార్యక్రమాలు డ్రగ్స్ వద్దు బ్రో అని కానీ, అదేవిధంగా 1972 టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. మీ ఏరియాలో ఎక్కడైనా కానీ డ్రగ్స్ గురించి సమాచారం ఉంటే మాకు చెప్పండి అని వైడ్ పబ్లిసిటీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పనితీరు ఎలా ఉంది, పోలీస్ పనితీరు ఎలా ఉంది అని కూడా మాకు ఐజీపీ సార్, ఎస్పీ గారు వీళ్ళు ప్రతి పోలీస్ స్టేషను పబ్లిక్ ప్లేసెస్లో కూడా ఒక స్కానర్ పెట్టున్నారు. స్కానర్ పెడితే ఎవరైనా సరే దాన్ని స్కాన్ చేసి ఇక్కడ పనితీరు బాగుంది, లేదంటే బాగాలేదు, ఇంప్రూవ్ అవ్వాలి, ఎక్కడెక్కడ ఈ ల్యాబ్స్ ఉన్నాయి అనేది కూడా దాంట్లో తెలియజేసే అవకాశం ఉంది.
అంటే జనరల్గా ఫైర్ చేసిన సంఘటనలు మన జిల్లాలో దాదాపుగా లేవు 15 ఏళ్ళుగా. అయితే ప్రస్తుతం ఫైర్ చేయాల్సిన పరిస్థితి ఎలా వచ్చిందో వివరించారు. అయితే ఇలాంటి గంజా రవాణా చేసేవాళ్ళకి కానీ అమ్మేవాళ్ళకి కానీ మీరు ఎలాంటి హెచ్చరిక ఇవ్వబోతున్నారు?
ఖచ్చితంగా కఠినమైన హెచ్చరికలు మాకు గవర్నమెంట్ పరంగా కానీ మన సుపీరియర్ ఆఫీసర్స్ కూడా గంజాయి అనే దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని టాలరేట్ చేసే పరిస్థితి లేదు. క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వాళ్ళని ఖచ్చితంగా ఎరాడికేట్ చేసి వాళ్ళని జైలుకి పంపించడం, ఈ గంజా లేకుండా ఉండాలి, ప్రశాంతంగా గంజా లేని ఆంధ్రప్రదేశ్ ఉండాలనేది సీనియర్ ఆఫీసర్స్, గవర్నమెంట్ లక్ష్యంగా మేము కూడా అదేవిధంగా ప్రయత్నిస్తున్నాం. దీనికోసం లాస్ట్కి ఫైట్ చేసి వాళ్ళని ఏ విధంగానైనా సప్రెస్ చేసేదానికే మేము ఎంతవరకైనా లీగల్గా కానీ ఏదైనా కానీ మేము చర్య తీసుకుంటాం.
ఇది బాలాజీనగర్ సిఐ సాంబశివరావు మనతో చెప్తున్న విషయం. అవసరమైతే ఇలాంటి గంజా బ్యాచ్ దొరకకుండా పోలీసుల మీద అటాక్ చేసినప్పుడు ప్రాణ రక్షణ కోసం ఫైర్ చేయక తప్పదు. రాబోయే రోజుల్లో ఇలాంటివి ఉంటవి కాబట్టి తస్మాత్ జాగ్రత్త గంజాయి వ్యాపారులరని హెచ్చరిక జారీ చేస్తున్నారు. కెమెరామెన్ జోషితో జయరాజ్, బాలాజీనగర్.